Hello, this is singer anchor Pavan Kumar from Hyderabad. I came here to Amalapuram for Karri Srinivas program. This is Amalapuram bus stand. 15/4 15 June 25. ఇది నేను ఎక్కుతున్న అమలాపురం నుంచి నేను పల్లంకుర్రు వెళ్ళే బస్సులో కాట్రేని కోన వెళ్తున్నాను. Service number 610 Amalapuram to Pallankurru. Platform number 10, 11 ఈ రెండింటిలో ఉంటుంది. 2 అయింది, రెండింటికి ఇది డిపార్చరు. ఇది బస్ స్టాండ్, బతుకు బస్ స్టాండ్ అయింది. అది మెయిన్ ఎంక్వైరీ అటు సైడు. ఒకసారి ముందు కూడా చూసుకుంటే ఇక్కడ ఊళ్ళ పేర్లు గమ్మత్తుగా ఉంటాయి, చూద్దాం. ప్లాట్ఫామ్ ముక్తేశ్వరం, వీరపల్లిపాలెం, మొల్లి చెరువు, కొమరగిరిపట్నం, ఓడల రేవు, గండేపూడి, సామంత కుర్రు. కుర్రులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. కుర్రు, పల్లం కుర్రు, బిళ్ళ కుర్రు, కోన, కాట్రేని కోన, కోర్స్ అది నాకు తెలిసిందే. ఇక్కడ చూడు, సఖినేటిపల్లి. ఏమి పేరండి, సఖినేటిపల్లి. రాజోలు, శంషాబాద్, భీమవరం, రాజోలు.